చేరుటకు సహాయం చేయండి. మీరు మాకు ముందుండి నడిపించండి. వచ్చిన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని ఈ షాద్నగర్ పట్టణంలో యేసయ్య నామమునకు ఘనత కలుగునట్లుగా కృపతో జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
మనం ఇంకా లేట్ చేయకుండా ప్రారంభించుకుందాం.
దయగలిగిన మా పరలోకపు తండ్రి,
హల్లెలూయా, జయమర్బటి చూడు సమాధిని మూసిన క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. Run for, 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 run for. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. జై బోలో యేసు మసీహ్‌కి జై బోలో యేసు మసీహ్‌కి.
పలవారల సభయు అదరుచు పరుగిడిరి. అన్నా కయప వారల సభయు అదరుచు పరుగిడిరి. ఇక దూతగణముల ధ్వని వినుచు వణుకుచు భయపడిరి. ఇక
లేడు. సమాధి గెలిచిన యేసయ్యకే జై! మృత్యుంజయుడైన యేసయ్యకే జై! పరిశుద్ధుడైన యేసయ్యకే జై! హల్లెలూయా! Run for, run for, run for Jesus.
అందువేసిన ముద్ర కావలి నిలిచెన దైవసుతు.
ముద్ర కావలి నిలిచిన దైవసుతుని ముందు లేచెను. హల్లెలూయా, జయమర్పటించెదము. యేసురాజు లేచెను. హల్లెలూయా, జయమర్పటించెదము. ఏడవవలదు వెళ్ళు.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత! Run for! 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 క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! జై బోలో యేసు మసీహ్‌కి! జై బోలో యేసు మసీహ్‌కి!
పలవారల సభయు అదరుచు పరుగిడిరి. అన్నా కయప వారల సభయు అదరుచు పరుగిడిరి. ఇక దూతగణముల ధ్వని వినుచు వణుకుచు భయపడిరి. ఇక
అందరూ రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ గ్యాప్ వదిలేసి అందరూ రైట్ సైడ్ నడుద్దాం. డివైడర్ కి రైట్ సైడ్ నడుద్దాం. ప్రతి ఒక్కరు కూడా లెఫ్ట్ సైడ్ ప్లేస్ వదిలేసేయండి.
Run for!
Run Jesus!
for Run for Run for Run for యేసుక్రీస్తు జై!
Jesus! Jesus! Jesus!
యేసుక్రీస్తు జై! మృత్యుంజయుడైన యేసుకి! Run for Run for
Jesus! Jesus!
ఏం చేస్తాం అంటే ఈ లైన్ పక్క నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత అటు నుంచి ఏం చేయాలి తెలుసా? ఆపోజిట్ రావాలి. కానీ బీసీఎం దాటితే మాత్రం
Jesus! Jesus!
నిన్ను కాచి నేను చెదరక మోసావు, స్తోత్రం. ఎబినేజర్ ఎబినేసరే.
Run for, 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 run for. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. Run for Jesus. యేసుకి, పునరుత్థానుడైన యేసుకి. Run for Jesus. Run for Jesus. Run for Jesus. యేసుక్రీస్తు మహారాజ్ కి.
ఎబినేసరే, ఇంతకాలం.
కృష్ణానది ఆ పక్క.
నిన్నే నా జీవితమునకు ఆధారము చేసి కొంటిని. నీవు లేని జీవితమంతా వ్యర్థముగా పోవునయ్యా. నిన్నే నా జీవితమునకు ఆధారము చేసి కొంటిని. నీవు లేని జీవితమంతా వ్యర్థముగా పోవునయ్యా.
Run for, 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 run for. మరణమును గెలిచిన యేసు.
ఎబినేసరే, ఎబినేసరే, నా తోడువై నడచితివే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కనుపాపగా కాచితివి, స్తోత్రం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హెచ్చించుటకు నేనెంతటి దాననయా, నాపై కృప చూపుటకు నా దోషము భరించి నా పాపము క్షమి.
అట్లా సింగిల్.
హలో, కంప్లీట్ లెఫ్ట్ ఉండండి అందరూ, ప్లీజ్. కంప్లీట్ లెఫ్ట్ రాండి. Run for, run for, run for, run for, run for, run for.
ఉండు ఉండు మామ, ఫొటోస్ తీస్తుండు కెమెరాలో, ఫొటోస్ వీడియోస్ తీస్తుండు.
మరణమును గెలిచిన యేసయ్యకే, మృత్యుంజయుడైన యేసయ్యకే, నీ పాపములు నా పాపములను క్షమించిన యేసయ్యకే, సర్వ మానవాళి పాపములను క్షమించిన యేసయ్యకే, యేసు రక్తము ప్రతి పాపమును కడిగి వేస్తుంది.
యేసుక్రీస్తు వారి శిలువ మరణ పునరుత్థానమును పురస్కరించుకొని షాద్నగర్ పట్టణంలోని సంఘములు, తర్వాత షాద్నగర్ నియోజకవర్గంలోని సంఘములు ఈ ఉదయకాలమున యేసుక్రీస్తు మనుషుల యొక్క పాపముల కొరకై చనిపోయి సమాధి చేయబడి మూడవ రోజు
అందరూ కూడా ప్రభు నామమున మరి ఒకసారి అడ్వాన్స్గా క్రీస్తు పునరుత్థాన శుభములు తెలియజేస్తుంటున్నా. ప్రత్యేకంగా ఈ దినము దేవుడు ఒక ప్రత్యేక
ఎంపీ చర్చ్ పాస్టర్ గారు కృష్ణప్రసాద్ గారు రెండు మాటలు మాట్లాడతారు. ప్రియమైనటువంటి దేవుని
రైట్ సైడ్, రైట్ సైడ్, అందరూ రైట్ సైడ్ వెళ్ళండి, రైట్ సైడ్.
రాజుల రాజుకు, ప్రభువుల ప్రభుకు, run for, run for, run for
Jesus. Right side వెళ్దాం అందరం దయచేసి. యూటర్న్ తీసుకున్నాం కాబట్టి రైట్ సైడ్ వెళ్దాం. Right side. Run for, run for, run for, run for క్రైస్తవుల Jesus.
Jesus, Jesus. Run for Run for, run for, run for జై.
రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే. రన్ ఫర్, రన్ ఫర్ క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
అందరం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Run for run for run for రాజుల రాజుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే, మృత్యుంజయుడైన యేసుకే.
Jesus, Jesus, Jesus. జై, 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 జై.
అనేటువంటి ఒక మరి మంచి తాత్పర్యంతో క్రైస్తవ సహోదరి సహోదరులు, పట్టణంలోని సంఘములు, క్రైస్తవ నాయకులు ఈ యొక్క మరి శాంతి ర్యాలీని RunForJesus బట్టి మరి పట్టణంలో ఉన్నటువంటి సంఘములన్నీ Catholic church, Jesus Love church, New Apostolic church, Good Shepherd church, నిరీక్షణ మారనాథ, మరి సుమారుగా క్రైస్తవుల సంఘం అంతా కూడా ఇటు ఐక్యతను చాటుతూ ఉంటూ ఉండగా కూడి వచ్చినటువంటి క్రైస్తవ జనాంగం అంతటికీ కూడా మన ప్రభునామంలో శుభం తెలియజేస్తూ దేవుడు మన పట్టణం.
అన్న, అందుకే.
వచ్చిన.
అపవాది అయిన సాతాను గర్జించు సింహము వలె వచ్చిన, యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మన అన్న, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవా.
క్రైస్తవుల ఐక్యత! పునరుత్థానుడైన యేసుకే! పునరుత్థానుడైన యేసుకే! పునరుత్థానుడైన యేసుకే!
వీరుడే లేచెను మరణపు ముల్లును.
జై! జై!
ఒక మంచి సందేశాన్ని మనం ఇవ్వగలిగినామని నేను ప్రభువుని స్తుతిస్తూ ఉంటున్నా. కాబట్టి మనం ముగింపులో ఉన్నాం. మరి కొందరు ఓకే, సో కాబట్టి మరి యవనస్తులు, స్థలం శుభ్రంగానే ఉన్నది, స్థలం శుభ్రంగానే ఉన్నది కాబట్టి కూర్చుండగలిగే వాళ్ళు కూర్చోండి. తర్వాత అక్కడక్కడ నిలబడ్డ వాళ్ళు కూడా కలిసి రండి. మరి నిజంగా
మరి క్రైస్తవేతరులందరూ కూడా యేసు క్రీస్తు పునరుత్థాన శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. ప్రత్యేకంగా ఈ దినాన్ని దేవుడు అనుగ్రహించినందుకు దేవాది దేవునికి కృతజ్ఞతలు. మన ఆరాధన టీవీ వారు ఈ యొక్క RunForJesus అనేది ఏర్పాటు చేసి యేసు క్రీస్తులో ఉన్నటువంటి వారందరూ కూడా ఐక్యంగా ఉండి మరి దేవుని యొక్క అనగా యేసు క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించడానికి గాను అందరూ ఐక్యంగా ఉండి ముందుకు వెళ్ళడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఈ RunForJesus అనేది క్రైస్తవులందరినీ ఐక్యంగా ఉంచడానికి, అదే మాదిరిగా మరి ఈ యొక్క పట్టణం అంతటిలో ఈరోజు యేసు క్రీస్తుని గురించి, ఆయన జనన మరణ పునరుత్థానములను గురించి ప్రకటించడానికి గాను ఈ అవకాశాన్ని దేవుడే కల్పించినాడని చెప్పి నేను తెలియజేస్తుంటున్నాను. అందులో భాగంగా ఈరోజు మరి యొక్క ఆ షాద్నగర్ కాన్స్టిట్యున్సీ పాస్టర్స్ అసోసియేషన్ తర్వాత అందరూ ఆల్ చర్చెస్ తర్వాత సంఘ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో క్రిస్టియన్ లీడర్స్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంపులు పొంది ఈ యొక్క RunForJesus ను మరి విజయవంతం చేసినందుకు మరొకసారి క్రైస్తవులందరికీ కృతజ్ఞతలు. ఇదే రీతిగా మనం అందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిరంతరము మన జీవిత కాలం అంతా ప్రభు వచ్చేంత వరకు చేయవలసినటువంటి వారంగా ఉన్నాం. అయితే ఈ సమయంలో క్రైస్తవులకు ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఈవెంట్స్ మూడు. ఒకటి గుడ్ ఫ్రైడే, రెండవది ఈస్టర్, మూడవది క్రిస్మస్. అయితే ఈ దినం మరి గుడ్ ఫ్రైడేకు తర్వాత ఈస్టర్ కు మధ్యలో వచ్చేటువంటి శనివారం రోజు RunForJesus అనేటువంటి కార్యక్రమాన్ని మనకు దేవుడు అనుగ్రహించినందుకు దేవునికి మరి ఆరాధన టీవీ వారికి మరి కృతజ్ఞతలు తెలియజేస్తుంటున్నాను. దేవుని యొక్క వాక్యంలో ఒక మాట రాయబడింది. మరి మొదటి కొరింథీ 9వ అధ్యాయము 23వ వచనంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే, నేను సువార్తలో వారితో పాలివాడనగుటకై దాని కొరకే సమస్తము చేయుచున్నాను. ఎందుకు ఇవన్నీ చేస్తుంటున్నామంటే యేసు క్రీస్తుని గురించి ప్రకటించుటకు, ఆయన సువార్తలో పాలి భాగస్థులముగా మరి ఉండడానికి మాత్రమే ఈ కార్యక్రమాలు అన్ని కూడా మనం చేస్తూ ఉంటున్నాం. అయితే క్రైస్తవులైనటువంటి వారు గురి లేని వారిగా పరిగెత్తడం లేదు, కానీ గురి కలిగినటువంటి వారుగా పరిగెత్తుతూ ఉంటున్నారు. మరి మనం క్రీస్తు వద్దకు, ఆయన యొద్దకు చేరుటకు, ఆ యొక్క బహుమానం పొందుటకు ఈ కార్యక్రమాన్ని చేస్తుంటున్నాం. అందులో యేసు క్రీస్తును ప్రకటించడం ద్వారా ఆ యొక్క అక్షయమైనటువంటి కిరీటాన్ని, ఆ బహుమానాన్ని మనం పొందుతాం గనుక అందుకొరకే ఈ RunForJesus అనేటువంటి కార్యక్రమాన్ని ఆరాధన టీవీ గారు మొదటగా దీన్ని ప్రవేశపెట్టి దీని ద్వారా ఈ తెలుగు రాష్ట్రాల్లో, రెండు రాష్ట్రాల్లో ఎంతో ఘనంగా దేవునికి మహిమకరంగా జరుగుతున్నందుకు మరి దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు కలగాలని కోరుతూ కొన్ని మాటలను ముగిస్తుంటున్నాను. Thank you.
ఈరోజు ప్రత్యేకమైనటువంటి క్రైస్తవ సమాజమునకు ఉన్నతమైనటువంటి దినం. యేసుక్రీస్తు ప్రభు మరణించి ఆయన తిరిగి లేచి మరి పరలోకమునకు ఎత్తబడినటువంటి యొక్క ప్రత్యేకమైనటువంటి యేసుక్రీస్తు శ్రమ, ఆయన మరణము, ఆయన పునరుత్థానం ప్రకటించు దినము ఈ దినము. యావత్తు క్రైస్తవ సమాజం అంతా కలిసి ఆల్ క్రైస్తవ సంఘాలు మరియు పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రత్యేకంగా మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని అందరి ఐక్యతతో కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఈ యొక్క RunForJesus అనేటువంటి ఒక పేరు పెట్టినటువంటి యొక్క ఆ యొక్క ఆరాధన ఛానల్ వారు మరియు ఇది ఒక నినాదము అనేది కేవలము చాలా మంచి కార్యక్రమము. ఎవరి చర్చిలో వాళ్ళు ఈ యొక్క పునరుత్థాన కార్యక్రమాన్ని, ఈస్టర్ పండుగను జరుపుకుంటా ఉంది. కానీ ఇప్పుడు క్రైస్తవులందరూ ఒక దాటికి వచ్చి ఈ RunForJesus అనబడినటువంటి యొక్క యేసుతో మేము పరిగెత్తుతాము, యేసుక్రీస్తుతో మేము అడుగేస్తామని ఒక నినాదముతో ఎప్పుడైతే క్రైస్తవులంతా అన్ని డినామినేషన్స్ అడుగు వేయడము, ఇది నిజముగా ఒక పునరుత్థాన పండుగ. కాబట్టి ఈ యొక్క పునరుత్థాన పండుగలో మేము నిజముగా యేసుక్రీస్తుని చూడగలుగుతున్నాం. RunForJesus పెట్టినటువంటి యొక్క మరి వ్యవస్థాపకులకు కూడా ప్రత్యేకమైనటువంటి యొక్క వందనములు, మరియు కూడొచ్చినటువంటి యొక్క క్రైస్తవ సంఘాలకు, మరి అదే విధంగా క్రైస్తవ నాయకులకు, మరియు ప్రత్యేకంగా మరి విశ్వాసులకందరికీ కూడా ఈ యొక్క పునరుత్థానం యొక్క శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. God bless you.
క్రైస్తవ్యము ఎప్పుడు కూడా మానవాళికి ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చి ఉంటున్నది. ఇది ఒక గొప్ప దినం. యేసుక్రీస్తు వారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి సందేశాన్ని మరి మన మా పట్టణ సహోదరులకు మరి మనుషులందరికీ తెలియజేయాలనేటువంటి ఒక మరి మంచి ఉద్దేశంతో ఈ యొక్క RunForJesus అనేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు మన షాద్నగర్ పట్టణంలో తలపెట్టడం జరిగి ఉంటున్నది. మరి క్రైస్తవ సహోదరి సహోదరులు మరి అనేకులుగా వందలలో వేలల్లో వచ్చి పాల్గొన్న విధానాన్ని బట్టి మేము ఎంతో ఆనందిస్తూ ఉంటున్నాం. క్రైస్తవ్యం ఎప్పుడు మానవాళికి ఒక మంచి సందేశాన్ని, మంచి సేవను, మంచి ఐక్యతను ఇవ్వాలనే భావంతోనే ముందుకు సాగుతా ఉంటున్నది. కానీ ఎక్కడ ఎలాంటి ఒక విభేదాన్ని, శత్రుత్వాన్ని, భయాన్ని కల్పించాలని ఎన్నడూ కోరుకొనలేదు. కానీ దుఃఖకరమైనటువంటి విషయం ఏంటంటే ఈనాడు మన దేశంలో, మన సమాజంలో కొంత భయాందోళనమైనటువంటి పరిస్థితులు కనబడుతూ ఉంటున్నాయి. ఇది మన సమాజానికి, భారతదేశానికి తగినది కాదని మేము భావిస్తూ ఉంటున్నాం. మరి ఈ సందర్భంగా మరి ఈ యొక్క మంచి సమయంలో మరి దేశ ప్రజలకు, సమాజ ప్రజలకు, నాయకులందరికీ కూడా మరి క్రీస్తు నామంలో మేము ఒక పిలుపు ఇవ్వాలని కూడా మేము కోరుతూ ఉంటున్నాం. ఏంటంటే మనం అందరం సహోదరులం, మనం అందరం కలిసిమెలిసి ఉండాలి. మతాలు వేరైనా మరి మన యొక్క సమాజంలో భిన్నత్వాలు ఉన్నప్పటికీ మనం అందరం కూడా కలిసిమెలిసి మరి సఖ్యతతో బతకాలని, ఎవరి మతాల వారికి, ఎవరి ఆచారాల వారికి ఉన్నప్పటికీ మనం మానవులంగా, సహోదరులంగా కలిసిమెలిసి ఉండి ఒక మంచి సందేశాన్ని, పూర్వం ఏదైతే భారతదేశం ఆ ప్రాచీన భారతదేశంగా ఉండి ఎట్టి సందేశాన్ని ఇచ్చిందో ఈ రోజు కూడా అలాంటి సందేశాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రోజు కూడా మేము ఈ యొక్క సందర్భంగా ఒక శాంతి ర్యాలీని మేము ప్రదర్శించి ఉంటున్నాం. మరి ఈ సందర్భంగా కూడి వచ్చినటువంటి క్రైస్తవ సంఘాలకు, క్రైస్తవ పెద్దలకు, నాయకులకు, పాస్టర్స్ కి, సహోదరి సహోదరులందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలను Shadnagar Constituency Pastors Welfare Association తరఫున తెలియజేస్తుంటున్నాం. సహకరించినటువంటి అధికారులకు, పట్టణ నాయకులకు, అలాగే మీడియా మిత్రులకు, సహోదరులకు, పత్రికా విలేకరులందరికీ కూడా మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం.
నామానికి వందనాలు. ఈ RunForJesus అందరం కూడా కలిసి మరి పాస్టర్ అసోసియేషన్ కానీ, పెద్దలు కానీ, చిన్నలు కానీ ప్రతి ఒక్కరూ మరి ఈ ర్యాలీలో పాల్గొని మరి షాద్నగర్ పట్టణంలో మొట్టమొదటిగా ఉంటున్నటువంటి జాయిన్ ఎంబీ చర్చి దగ్గర నుండి మొదలు పెట్టుకొని మరి తిరుగా మరి జాయిన్ ఎంబీ చర్చి క్లోజ్ చేసి మరి అసోసియేషన్ పాస్టర్ గారు కానీ ప్రతి ఒక్కరు చిన్నలు పెద్దలు అందరూ కూడా ర్యాలీలో జయప్రదం చేశారని కూడా మేము నమ్ముతున్నాము. ఇదంతా కూడా దేవునికి మహిమకరముగాను, ఆయన ఈ లోకములో మరి ఉండి చనిపోయి తిరిగి పాపుల కొరకు ఏ విధముగా మరణించాడో మరి అది మేము ఆయన మాదిరికరముగా ఈ లోకంలో మేము అందరము కూడా మరి ఆ నామాన్ని, ఆ సువార్తను మేము ప్రకటిస్తూ మరి వీధి వీధులు మరి గల్లి గల్లి తిరిగి మీకు మహిమకరముగా ప్రతి ఒక్కరూ మరి అందరము కూడా క్షేమముగా మరి ఇక్కడ చేరి ఉన్నాం. అది మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. అదేలాగున వచ్చినటువంటి కుటుంబాలు ప్రతి ఒక్కరు మరి ఏ సైతాను శోధనలు కానీ మరి ఇతరమైనటువంటి మరి అంటువ్యాధులు కానీ ఇలాంటి ఏవీ లేకుండా అందరం కూడా మీ నామమున మేమందరం కూడా చర్చిలో చేరి ఈ విధముగా మరి అపోస్తుల సంఘం పాస్టర్ గారు అయినటువంటి అంజన గారు కానీ, మరి మా కృష్ణపాల్ పాస్టర్ గారు కానీ, మరి అదే విధంగా అసోసియేషన్ పాస్టర్ స్వామిదాస్ కానీ, మరి అదే విధంగా వైస్ చైర్మన్ మరి గిజే జ్ఞానప్రకాష్ గారు కానీ, చైర్మన్ గారు ఎంఆర్ స్టీఫెన్ గారు కానీ, కమిటీ వారు అందరూ కూడా సహకరించి మరి అందరము ఐక్యతలో నీ నామాన్ని, నీ ర్యాలీని, RunForJesus అనే ఆ ర్యాలీని జయప్రదం చేసినందుకు కూడా స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు అందరినీ కూడా దీవించి ఆశీర్వదించాలని కూడా కోరుకుంటూ ముగిస్తున్నాను.